హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు బాగుండాలని నేనైతే కోరుకుంటున్నాను. ఓకేనండి, మరి నా అదన కట్నం సంబంధించిన వీడియో గురించి మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నా అదన కట్నం ఇది విషయం వీడియోకి సంబంధించి సబ్స్క్రైబర్లు కొంతమంది, వీడియో చూస్తున్న వ్యూస్ సభ్యులు కూడా కొంతమంది, అమ్మ నువ్వు మంచిగా చెప్తున్నావు అంటే వాళ్ళు మన తెలుగు వాళ్ళు కాదు, వాళ్ళు ఎట్లా అంటే మన స్టేట్ కాదు, వేరే స్టేట్ వాళ్ళది. మంచిగా చెప్తున్నావు అమ్మ, చాలా మంచిగా చెప్తున్నావు, నీకు దండం అని చెప్తున్నాను. నాకు దండం పెట్టాల్సిన అవసరం కాదు, మీరు చేయాల్సింది. మీకు ఒక ముఖ్య విషయం చెప్తున్నాను. నా వీడియో చూసి మీకు ఒక్కరికన్నా నా వీడియో మీకు ఉపయోగపడాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే రోజు రోజుకు అదన కట్నంతో చాలామంది చనిపోతున్నారు. వాళ్ళు అధైర్యపడి ఎదుర్కోలేక, మాటలు పడలేక చనిపోవడం జరుగుతుంది. అలాంటి వాళ్ళకి పక్క వాళ్ళు తోడుండండి. ముఖ్యంగా మీ ఏరియాలో మీ ఇంటి పక్క వాళ్ళకి సపోర్ట్ చేయండి, చాలామంది బతుకుతారు. వాళ్ళ ఇంట్లో వేధింపులకు గురైతే మాత్రం మీరు వెంటనే పోలీసులకి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వచ్చు, పక్క ఇంటి పక్కన వాళ్ళు. అట్లయితేనే మనం ఈ రోజులలో కొద్దిగానన్నా వాళ్ళకు సాయం చేసి ఒక ప్రాణాన్ని కాపాడినట్టు అవుతుంది. ఇంకా నా కోసం నా వీడియోలు మీరు చూస్తున్నందుకు ఒక్క పని చేయండి, ఒక్కరికన్నా నా వీడియో ఉపయోగపడితే నేను చాలా సంతోషపడతాను. ఎందుకంటే నా కళ్ళ ముందు చూస్తూ చాలామంది చనిపోతున్నారు. నేను సంఘాల్లో పనిచేసి ఈ ట్రైనింగ్లు తీసుకుని ఏం ఉపయోగం అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఎందుకంటే మేము అన్ని విధాలు చెప్పినా కూడా ఎందుకు చనిపోతున్నారు, ఎందుకు అధైర్యపడుతున్నారు? మనం కూడా ఎదుటి వాళ్ళతో పోల్చుకోకుండా బతకండి. ముఖ్యంగా మనకి ఎదుటి వాళ్ళకు ఉంది మనకు ఉండాలని అనుకోవద్దు, మనకున్నది చాలు అని బతకండి. సరే, ఎంత వేధింపులకు గురైనా కూడా ధైర్యంగా బతకండి. పక్క ఉన్న వాళ్ళకి మీ మనసులో ఉన్నది చాలా మంచి వాళ్ళకైతేనే చెప్పుకోండి. కొంతమంది ఇటు చెప్పి అటు నవ్వుతారు, అటు చెప్పి అట్లాంటి వాళ్ళకి చెప్పకండి మీ విషయాలు. మీలాంటి కష్టం అనుభవించే వాళ్ళకు మాత్రమే చెప్పండి, ఎందుకంటే వాళ్ళకే అర్థమవుతాయి. ఒక ఆడపిల్ల ఇన్ని కష్టాలు పడుతుందని అంటే వాళ్ళకు పడేటోళ్ళకే తెలుస్తుంది. పడని వాళ్ళు అంటే వాళ్ళకి అన్ని విధాల సౌకర్యాలు ఉన్న వాళ్ళకి చెప్పినాం అనుకో, వాళ్ళకు నవ్వులాట అవుతుంది, ఎగతాళి అవుతుంది. కాబట్టి అట్లాంటి వాళ్ళకు మీ వివరాలు చెప్పకండి. మీరు ఎదుటి వాళ్ళు చెప్పిన విషయాలు పట్టుకొని కూడా మీరు మాట్లాడద్దు. మీ దగ్గర ఆధారం పట్టుకొని ఆలోచించి మాట్లాడాలి. మీ దగ్గర కూడా తప్పు ఉండొద్దు, గుర్తుపెట్టుకోరు. ముఖ్య విషయం, మనం మన దగ్గర తప్పు లేనప్పుడు ఎంత పెద్ద మనిషికైనా భయపడాల్సిన అవసరం ఉండదు. కాబట్టి మనం తప్పు చేయొద్దు, తల వంచొద్దు. వాళ్ళకి ఏ వంక దొరుకుతుంది, ఏ తప్పు దొరుకుతుందా అని చూస్తారు. మనం ఎదురు మాట్లాడుతున్నాం కాబట్టి వాళ్ళు ఏ వంక చూసినా చూడకపోయినా మనము ఎప్పుడు కానీ ఒక మచ్చపడి ఆడదానిలాగా బతకడం అనేది అది నరకం.
అలా బతకడం కంటే చావడం మేలని. తప్పు చేసిన ఆడది బతకద్దు అని నేను అనలేను, కానీ నాకైతే నచ్చదు. ఎందుకంటే ఒక ఆడది ఎట్లా నిప్పులాగా బతకాలి, మనకున్నంతలోనే బతకాలి. ఆ ఎదుటి వాళ్ళ కోసం వాళ్ళ లాగా మనం అన్నీ కొనుక్కోవాలి, చెయ్యాలని దిగజారి బతికే బదులు మనకున్నంతలా మనం బతికితే గౌరవంగా ఉంటుంది. పలానా ఆడపిల్ల ఇది నిప్పు, ఆమె జోలికి పోకూడదు అనే మాట తెచ్చుకోవాలి. ఎన్ని కష్టాలైనా భరించింది కానీ ఆమె ఎదుటి వాళ్ళతో పోల్చుకొని ఏ తప్పు చేయలేదు, ఉంటే ఆమెలాగా ఉండాలని పేరు తెచ్చుకోండి. అంతేగాని ఎదుటి దానికి ఉన్నది దాన్ని మనం ఏ తప్పు చేసినా పర్లేదు మనం అది కొనుక్కోవాలి అనేది మాత్రం దయచేసి ఆడవాళ్ళకు ఒక విషయం చెప్తున్నా, దిగజార్చకండి, మగవాళ్ళని పరువు తీయకండి. ఎట్లా అంటే ఒక్కరు తప్పు చేసినా కూడా అందరు ఆడవాళ్ళకు వస్తుంది. మనం కూడా ఆడవాళ్ళం ఒకరు కొంపలు కూల్చకూడదు. వాళ్ళు కూడా కొంతమంది ఏమవుతుంటే భర్త ఉన్నా ఇంకో భర్తతో పోయి ఆడవాళ్ళని చూసినా, ఎందుకంటే మనం అనేది కాదు కాబట్టి నేను చెప్తున్నా. ఎందుకంటే ఒక్కొక్కరు కుటుంబాలు కూలదోడ్చకండి, వాళ్ళు కూడా మనలాంటి ఆడవాళ్ళే కదా. ఈ ఒక్క విషయం మాత్రం మీరు అర్థం చేసుకోండి. మహిళా సభ్యులలో కూడా ఇలాంటి చేసే వాళ్ళకు ముఖ్యంగా నేను చెప్తున్నాను, అలాంటి పనులు చేయకండి, కష్టపడి బతకండి. ఇవాళ పది రూపాయలు రావచ్చు, రేపు ఇరవై రూపాయలు రావచ్చు. అట్లా మీరు కష్టపడ్డ సొమ్ముకు చాలా విలువ ఉంటుంది. ఎవరు ఇస్తారు ఎవరు చేస్తారని బతికితే మాత్రం ఎప్పటికీ చిప్పకతే ఉంటుంది. మీ తెలివితోటి మీరు బతకండి. ఎవరు ఎన్ని అన్నా అనుకోనియండి, మనల్ని అంటున్నారు మనం చేస్తున్నారు అని అంటే అనుకోనియండి. మనం న్యాయంగా బతికితే మనల్ని ఎవ్వరు ఏం చేయలేరు, ఎవ్వరు కూడా ఒక మాట కూడా అనలేరు. వాళ్ళు అనడానికి మనల్ని చూస్తే భయపడాలి వాళ్ళు. ఈ విధంగానైతే నేను మహిళలకు ఈ ముఖ్య విషయం చెప్తున్నాను. మన దగ్గర తప్పు లేనంత వరకు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మరొక్కరికి ధన్యవాదాలు. నాకు ధన్యవాదాలు పెట్టిన వాళ్ళందరి సబ్స్క్రైబర్లకి. ఈ వీడియో చూస్తే అదనం కట్నం వీడియోస్ ఐదు వేల మంది చూడడం అనేది చాలా గ్రేట్, నాకు చాలా సంతోషం ఉంది. కానీ ఒక్కరికన్నా ఉపయోగపడాలని అయితే నేను కోరుకుంటున్నా. ఉపయోగించుకోండి దయచేసి. మీ ఏరియా పోలీస్ స్టేషన్లో she teams ఉంటాయి. దయచేసి నా కా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఏ ఏరియాకైనా కూడా మీకు ఏ విధంగా పోవాలో చెప్తాను. నేను నేను ఎప్పటికీ ఎప్పటికీ అందుబాటులో ఉంటాను. నేను కామెంట్ చేయండి. ఓకేనండి. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.